ఆ రోజు నాకు కొంచెం ఆలస్యమైంది. తల తిరుగుతున్నట్లనిపించి భారతితో వెళ్ళలేకపోయాను. సెలవు చీటీ భారతికిచ్చి కాలేజీకి రానని చెప్పాను. కానీ ఒక గంటకే స్థిమితపడ్డం వల్ల ఊరికే ఇంట్లో ఒక్కదాన్నే ఉండలేక కాలేజీకి వచ్చేశాను. అప్పటికి చాలామంది ఫస్ట్ అవర్ లేని వాళ్ళు స్టాఫ్ రూంలో ఉన్నారు. నన్ను చూసి రాణి వచ్చింది అంది భారతి ఆశ్చర్యంగా. సత్యవతమ్మగారు నోరంతా తెరిచి తాంబూలంతో గారపట్టిన పళ్ళు కనపడేలా నవ్వుతూ, ఏమమ్మా సంబంధం వెతుక్కుంటున్నావా? భారతిని ముందు పంపించి ఒక్కదానివి ఆలస్యంగా వచ్చావు అంది. అక్కడున్న వాళ్లలో కొందరు పైకే నవ్వారు, మరికొందరు ముసిముసిగా నవ్వుకున్నారు. నేను స్థాణువునై నిలబడ్డాను. మొగలి పువ్వు దాచినను దాగునా అన్నారు. అది దాగుతుందేమో కాని అబద్ధం మాత్రం దాగదు. అదేంటమ్మా అన్ని అబద్ధాలు చెప్పావు? నోట్లో వేలు పెడితే కొరకలేని నంగనాచిలా ఉంటే ఏమో అనుకున్నాను. మొత్తానికి ఘటికురాలివే. ఎప్పుడో ఒకప్పుడు నిజం తెలియదనుకున్నావా? నిలబడలేక ఒక మూల కుర్చీలో కూలబడ్డాను. తగ్గిందనుకున్న తలనొప్పి మరింత తీవ్రంగా మొదలైంది. నేనేం మాట్లాడకపోయినా సత్యవతమ్మగారు మాట్లాడడం ఆపదు. నువ్వు అత్తగారితో పోట్లాడి అత్తవారిల్లు వదిలొచ్చేసావటగా, మొగుణ్ణి విడాకులు కావాలని అడుగుతున్నావటగా, అలాంటిది ఇంటా వంట లేదని మీ అత్తగారు నెత్తి నోరు కొట్టుకుంటుంటే నీ లెక్కేమిటి, నేను చదువుకున్నదాన్ని అనొచ్చేసి ఉద్యోగంలో చేరవటగా, విడాకులిచ్చినా ఇవ్వకపోయినా ఆ మొగుడిని వదిలేసి పెళ్లి చేసుకుంటానని బాహాటంగా చెప్తున్నావటగా. స్టాఫ్ మెంబర్లందరూ నోరు తెరుచుకుని ఊపిరి బిగబట్టి వినసాగారు. ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు అని అడిగింది సరోజిని. క్షణాల్లో సత్యవతమ్మగారి కంఠస్వరము ముఖభంగిమలు మారిపోయాయి. ఎంతో జాలిగా ప్రారంభించింది. వీళ్ళత్తగారు పాపం నన్ను వెతుక్కుంటూ మా ఇంటికొచ్చింది. పెద్ద ముత్తైదువ లక్ష్మీదేవిలా ఉంది. చెయ్యెత్తి నమస్కరించాలనిపిస్తుంది ఎవరికైనా. సత్యవతమ్మగారు మీరేనా అని అడిగింది. మిమ్మల్ని గురించి విన్నాను. పదహారేళ్ల వయసులో భర్త పోతే అగ్నిహోత్రంలా బ్రతుకుతూ చక్కగా చదువుకుని ఉద్యోగం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఒకరిద్దరున్నా చాలు, స్త్రీజాతికే గౌరవం. మీరైనా కాస్త మా కోడలికి బుద్ధి చెప్పండి. ఈ ముసలితనంలో మా మనసుల్లో మంటలు పెట్టద్దని చెప్పండి. ససేమీరా అక్కడికి రానని ఈవిడ మనింటికొస్తేనే కాని దాంతో మాట్లాడను అని వాడు నేనెక్కడ చావని చెప్పండి. వాడు అందరిలాంటి వాడు కాదు. విదేశాలకు వెళ్ళొచ్చినా తల్లి తండ్రి అంటే భయము భక్తి ఉన్నాయి. ఇప్పటికీ చిన్న పెద్ద లేకుండా మా కోడలు మామగారిని ఎదిరించి మాట్లాడుతుంది. కానీ మావాడు మావారు ఆ అంటే గడగడలాడతాడు. ఎలాగైనా దానికి చెప్పి ఇంటికి పంపించండి. వంశప్రతిష్ఠ మట్టిపాలవుతుందని కుమిలిపోతున్నాను అని కంటికి కడివెడుగా దుఃఖించింది. చూడలేకపోయాను. సెంటు వాసన గుబాళిస్తున్న చేతిరుమాలు తీసి కళ్ళు తుడుచుకుంది. చుట్టూ ఉన్నవాళ్లకి కళ్ళనీళ్లు రాలేదు. కానీ నన్ను కుతూహలంగా చూస్తూ జాలిగా ముఖాలు పెట్టారు. అక్కడ ఉండలేక ఇవతలకొచ్చాను. కానీ ఎక్కువ దూరం పోలేకపోయాను. వాళ్ళు నన్ను గురించి మాట్లాడుకుంటారని తెలుసు. ఆ మాటలు వింటే నా మనసు పాడవుతుందని తెలుసు. కానీ వినకుండా ఉండలేని బలహీనత. ఇదంతా తనకు తెలుసు అన్నట్లు కంఠం హెచ్చించి మరీ ప్రారంభించింది సత్యవతమ్మగారు.
నాకు రాణిని చూడగానే అనిపించింది ఇలాంటిదేదో చేసుంటుందని. నాకు ముఖం చూస్తేనే తెలిసిపోతుంది ఎవరెవరో, ఎలాంటి వాళ్ళో. తాత బతుకుండగా వెధవేషాలు వేస్తే ఆస్తివ్వడని చచ్చినట్టు పడుంది. తాత పోగానే బరితెగించి వీధిన పడింది. డబ్బుందని నాకు లేదా డబ్బు? ఏనాడైనా అత్తమామల మాటకి అడుగుదాటానా? మొన్న మొన్నటి వరకు మా అత్తగారు మంచంలో ఉండి ఏమే సత్యా, ఏమే సత్యా అని పెత్తనం చేస్తుంటే అగ్గగలాడిపోతూ ఆవిడికి సకల సేవలు చేసేదాన్ని. పదహారేళ్ల చిన్న వయసులో మొగుడు పోతే అగ్నిహోత్రంలో బ్రతికాను. అలాంటిది అవ్వా మొగుడుండగానే వాణ్ణి వదిలి మరొకటితో పోవడం ఏం రోగమో అర్థం కాదు. వింటోన్న కొందరు లెక్చరర్లు సత్యవతమ్మగారి ఔన్నత్యాన్ని అవునని అంగీకరించారు. వింటున్న నా తలలో ఏదో హోరు ప్రారంభమైంది. సత్యవతమ్మగారు తనకు ఉన్నదని చాటుకుంటున్న ఔన్నత్యంలో నాకు అణుమాత్రమూ సందేహం లేదు. ఆవిడ చెప్పిన మాటలన్నీ అక్షరాలా నిజమే కావచ్చు. అయితే తనకు సాంప్రదాయాలు నచ్చాయి, గౌరవించింది. అత్తమామలంటే గౌరవం ఉంది కాబోలు సేవలు చేసింది. భర్త మీద వల్లమాలిన ప్రేమ కాబోలు అతడు పోయినా మరొకరిని పెళ్లి చేసుకోలేదు. అంత మాత్రాన మిగిలిన వాళ్ల వ్యక్తిగత జీవితాల్లో కలిగించుకుని ఇష్టం వచ్చినట్లు విమర్శించే హక్కు ఈవిడికెవరిచ్చారు? ఎదుటి వ్యక్తుల సమస్యలను అర్థం చేసుకోకుండా అందరినీ అల్పులుగా నీచులుగా అంచనా వేయడమా ఈవిడ ఔన్నత్యం? కసితో మనసు రగిలిపోయింది. ఆవిడ ముందుకు వెళ్ళి, నా ఇష్టం వచ్చినట్లు నేను బ్రతుకుతాను, నీకేం సంబంధం, నోరు మూసుకో అని అరవాలనిపించింది. ఎంతో ప్రయత్నం మీద నిగ్రహించుకున్నాను. సాంఘికాచారాలను ధిక్కరించడం మాటలు కాదని ఎప్పుడో తెలుసుకున్నా. అన్నింటికీ సిద్ధపడి ఒక మార్గాన్ని నిర్ణయించుకున్నాను. ఈ మార్గంలో నిబ్బరంగా నిలబడాలి. అలాంటి స్థితిలో కూడా క్లాస్ తీశాను. క్లాసు తీయడం ప్రారంభించగానే నేను పాఠంలో లీనమైపోతాను. చివరకు నా ఆరోగ్యం కూడా మర్చిపోతాను. ఆ రోజంతా నేను స్టాఫ్ రూంలో అడుగు పెట్టలేదు. లైబ్రరీలో గడిపాను. కాలేజీలో ఎలాగో గడిపాను. కానీ ఇంటికొచ్చేసరికి ఎంతో నీరసపడిపోయాను. భారతికి లాస్ట్ అవర్ లేదట. నాకంటే ముందుగానే వచ్చేసింది. సాధారణంగా ఇద్దరం కలిసి ఒక రిక్షాలో వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఒక రిక్షాలోనే వచ్చేవాళ్ళం. అలాంటిది ఈరోజు ఒక్కరితే ముందొచ్చేసింది, నాతో చెప్పనైనా చెప్పకుండా. ఇలాంటివన్నీ పట్టించుకునే దశలో లేదు నా మనసు. ఇంచుమించు ప్రతిరోజు సాయంత్రం వంట నేనే చేస్తాను. అబ్బా, పొద్దున్న నేను చేయగలను, కానీ కాలేజీ నుంచి వచ్చాక మాత్రం నేనేం చేయలేను అని ఆపసోపాలు పడుతూ మంచానికి అడ్డంగా పడుకుంటుంది భారతి. భారతి, ఇవాళ నా తల తిరిగిపోతూ ఉంది, కాస్త నువ్వే కాఫీ చేసి పెట్టు అన్నాను తలనొప్పి మాత్రలేసుకుని పడుకుంటూ. సారీ, నాకిప్పుడు టైం లేదు, నేను వెళ్ళిపోతున్నా. ఆశ్చర్యంగా ఎక్కడికి అన్నాను. ముందు కొన్నాళ్ళు సత్యవతమ్మ గారింట్లో ఉంటాను, ఆవిడ ఉండనిస్తానంది. ఆ తర్వాత వేరే ఏదైనా ఏర్పాటు చూసుకుంటాను. నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నావా? అర్థం కాక అడిగాను. భారతి ఎంతో బాధపడుతున్నట్లు ముఖం పెట్టి, నువ్వు పెళ్ళైందానివి, తెగించి ఎలా తిరిగినా బాధలేదు, కానీ నాకు పెళ్లి కావాలి. ఇప్పటికే సంబంధాలు తేలక మా వాళ్ళు చేస్తున్నారు. దానికి తోడు లేనిపోని నిందలు కూడా వచ్చి పడితే నాకు ఈ జన్మలో పెళ్ళవుతుందా అంది.
భారతిని చాచి లెంపకాయ కొట్టాలన్న ఉద్రేకాన్ని అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ కళ్ళు మూసుకుని పడుకున్నాను. భారతికి సమాధానం చెప్పకుండా. ఏం తోచిందో ఏమో, పోని రేపు వెళతాంలే, ఇన్నాళ్ళు కలిసిమెలిసున్నాం, మంచైనా చెడైనా నిన్ను ఈ దశలో వదిలి ఎలా వెళ్ళను అంది. ఇక నిగ్రహించుకోవడం నా వశం కాలేదు. కోపంగా లేచి కూర్చున్నాను. నువ్విక్కడ ఒక్క క్షణం కూడా ఆగద్దు, తక్షణం వెళ్ళు. నీతో కలిసుంటే నాకు అవమానం. సత్యవతం గారిల్లే నీకు తగిన ప్రదేశం అన్నాను. తెల్లబోయింది భారతి. కోపంతో రుసరుసలాడుతూ, స్నేహానికి ముందే మంచి చెడ్డలు తెలుసుకోకపోవడం నాదే బుద్ధి తక్కువ అని నాకు వినిపించేలా తనను తాను తిట్టుకుని ఆటో పిలుచుకుని సామాన్లన్నీ పడేసుకుని వెళ్ళిపోయింది. ఏదీ ఆలోచించుకోవడానికి శక్తి లేనట్లుగా మొద్దుబారిపోసాగింది మెదడు. పని మనిషొచ్చి అమ్మగారు అని రెండు మూడు సార్లు అరిచాక కాని ఆ దశలోంచి బయటపడలేకపోయాను. రాధమ్మ, ముందు నాకు హోటల్ నుంచి కాఫీ తెచ్చిపెట్టు, కాఫీ తాగాక కానీ మాట్లాడలేను అని పర్సులోంచి ఐదు రూపాయల కాగితం తీసిచ్చాను. అది అట్లాగే అంటూ హోటల్ నుంచి ఫ్లాస్క్తో కాఫీ తెచ్చిచ్చింది. అది తాగి కాస్త స్థిమితపడ్డాను. ఏం కూరలు తరగమంటారమ్మా అని అడిగింది రాధమ్మ. ప్రతిరోజు అదే కూరలు తరిగిస్తుంది మాకు. ఏమక్కర్లేదు, ఇవాళ నాకేం తినాలని లేదు. ఇల్లుడిచి పోబోయే ముందు మళ్ళీ కాఫీ తెచ్చిపెట్టుపో అన్నాను. భారతమ్మగారు వెళ్ళిపోయారంటగా. నేను మాట్లాడలేదు. నన్ను ఎవరూ మాట్లాడించకుండా ఉంటే బాగుండనిపించింది. రాణి మొగుడొద్దని అత్తతో మామతో పోట్లాడొచ్చేసింది, అలాంటి దాంతో ఉండను అని చెప్పిందట పక్కింటి జానకమ్మతో. ఆయమ్మ నన్ను అడిగింది, ఏమే రాధమ్మ, రాణి మొగుడొద్దని ఇంట్లోంచి వచ్చేసిందా అని. ఛే తూ, రాణమ్మ అలాంటిది కాదు, బంగారం లాంటి మనిషి, తప్పుడు కోతలు కూసారంటే కళ్ళు పోతాయి అని గట్టిగా పోట్లాడనులేండి. నేను అడగకపోయినా తన కథనం పూర్తి చేసి నా మెప్పుదల కోసం ఆశగాను ఆ వ్యాఖ్యానాల కోసం కుతూహలంగానూ చూసింది. ఎందుకు పోట్లాడవు రాధమ్మా, భారత్ అబద్ధం చెప్పలేదు. జానకమ్మ కూసినవి తప్పుడు కోతలు కావు, మామూలు కోతలే. ఆ అని గాబరా పడసాగింది రాధమ్మ. ఏం నువ్వు నా దగ్గర పని మానేసి పోతావా? ప్రస్తుతం కాఫీ తెచ్చిపెట్టి మరీ మానే. అయ్యో అయ్యో అనుకుంటూ తన మనసులో సంచలనాన్నంతా చీపురు కట్ట కదలికలో చూపిస్తూ ఇల్లు ఉడిచేసి ఫ్లాస్క్లో కాఫీ తెచ్చి వెళ్ళిపోయింది రాధమ్మ. క్రమక్రమంగా అంధకారం అలుముకుంది. లేవాలనిపించలేదు, లైటు వెయ్యాలనిపించలేదు. అలాగే పడుకున్నా. క్రిందటి రాత్రి అలసటకి, ఆ రోజు ఎదుర్కొన్న క్షోభకి కళ్ళు మూతలు పడుతున్నాయి, మండుతున్నాయి. కానీ నిద్ర మాత్రం రావడం లేదు. కళ్ళు తెరచి చీకటిని చూడలేక, లేచి వెలుతురును సృష్టించుకునే ఓపిక లేక కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నాను. ఈ లోకంలో నేను ఒంటరిని. నాకు నా అనేవాళ్ళు, నాకు అండగా నిలిచేవాళ్లు లేరు. ఈ భావమే నన్ను వేధించసాగింది. అత్యంత సాహసయాత్రకు ఒంటరిగా బయలుదేరాను. అదిగో అల్లంత దూరాన ఎవరో నన్ను ప్రేమగా ఆహ్వానిస్తున్నారు. ఎలాగైనా కొంత దూరం ముందుకు నడవగలిగితే ఆ వ్యక్తిని చేరుకోగలను. అమ్మయ్యా, చేరుకున్నాను. ఆ వ్యక్తి చేతిలో నా చెయ్యి. ఎంత రిలీఫ్! నేను ఒంటరిని కాదు. ఏదో దృఢమైన వ్యక్తిత్వం నాకు బాసటగా నిలిచింది.
నన్ను కొట్టి చంపేస్తున్నారు బాబోయ్ అని ఎక్కడ్నుంచో ఏడుపు. రాణి, నన్ను వదిలిపోవు కదూ అని గుండెలను పిండేసే దీనాతి దీనమైన అభ్యర్థన. నా రిలీఫ్ ఎగిరిపోయింది. నా కల కరిగిపోయింది. భరింపరాని ఉద్వేగంతో గుండె వేగంగా కొట్టువాడుతుంటే లేచి కూర్చున్నాను. ఎక్కడున్నాను అని ప్రశ్నించుకున్నాను. బయలుదేరిన చోటనే అని సమాధానం చెప్పుకున్నాను. ఏం కలది? ఎప్పుడు కన్ను మూసాను? కలెప్పుడొచ్చింది? ఈ కలల నుండి నాకు విముక్తెప్పుడు? ఆ తర్వాత నాకు నిద్రపట్టలేదు. క్రమంగా అరుణోదయమయ్యి వెలుగురేఖలు కిటికీ గుండా ముఖం మీద పడుతుంటే కళ్ళు తెరిచాను. మంచం మీద నుండి లేవబోయాను. సరిగా తిండి లేకపోవడం, నిద్ర లేకపోవడం, మానసిక సంఘర్షణ వీటన్నింటితో తట్టుకోలేనంత నీరసంగా అనిపించింది. రెండు మూడు రోజులు కాలేజీ మానేద్దామనిపించింది. ఎప్పుడూ సెలవు పెట్టకపోవడం వల్ల క్యాజువల్ లీవ్స్ కూడా చాలా ఉన్నాయి. కానీ నేను కాలేజీ మానేస్తే సత్యవతమ్మగారు, భారతి వాళ్లకు భయపడి మానేశాననుకుంటారు. వీల్లేదు, నేను ఎవరికీ భయపడను. ఎవరినైనా ధైర్యంగా ఎదుర్కొంటాను. ఈ నిశ్చయంతో కొత్త బలం వచ్చింది. కాఫీ పెట్టుకు తాగాను. రాధమ్మ కూరలు తరిగిచ్చి అది ఇది అందిస్తూ సహాయం చేస్తుంటే వంట చేసుకుని చక్కగా భోంచేశాను. రోజూ కంటే నీటుగా తయారై కాలేజీకి వెళ్ళాను. నన్ను గుడ్లు ఉరుముతూ చూసింది సత్యవతమ్మ. నువ్వు భారతితో ఏమన్నావు? గయ్యమని గదమాయిస్తున్నట్లుగా అడిగింది. శాంతంగా నవ్వుతూ నేనేమన్నాను? భారతి వెంటనే దుడుకుగా, నువ్వు సత్యవతమ్మ గారింట్లోనే ఉండు, ఆ ప్రదేశమే నీకు చక్కగా సరిపోతుంది అనలేదు అంది. అన్నాను. ఏం చూసుకుని ఈ అహంకారం? నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను? దర్పంగా ఎడాపెడా దులపడానికి తయారైంది సత్యవతమ్మ. అహంకారం ఉన్నవాళ్లు తమకు ప్రదర్శిస్తున్నారంటారా? అదొక స్వభావం. అహంకారం చూపిస్తారు, సాగిన చోట చెల్లుతుంది, తిరగబడిన చోట అణుగుతుంది. ఇంతకు నేనన్నదానిలో తప్పేముంది? మీ దగ్గర ఉండడం భారతికి చక్కగా సరిపోతుంది అన్నాను. ఈ మాట వల్ల మీ ఇద్దరిలో అవమానం ఎవరికి జరిగినట్లు, ఎందుకు జరిగినట్లు? ఆవిడ బాణాలకు తట్టుకోవడమే కాక తిరుగు బాణాలు ప్రయోగించాను. ఆవిడ ముఖం రాజుకుపోతోంది. ఎదుటి వ్యక్తుల్ని ఎలా ఏడిపించాలో నాకు బాగా తెలుసు. డైరెక్ట్గా లక్ష తిట్లు తిట్టిందానికంటే అతి మెత్తగా ఉడికించినప్పుడే ఎక్కువ రోషం వస్తుంది. అందుకే సత్యవతమ్మ గారి పట్ల అత్యధికమైన గౌరవ ప్రపత్తులు ప్రదర్శిస్తూ వ్యంగ్యోక్తులతో ఆవిని రెచ్చగొడుతున్నాను. తోటి లెక్చరర్లు కొందరు ముసిముసిగా నవ్వుకోవడం అగ్నిలో ఆజ్యం పోసింది. అందరూ నీలా బరితెగించి తిరుగుతారనుకోకు, కసిగా అనేసింది సత్యవతమ్మ. ఎందుకో ఈ మాటలకు నాకు రావలసినంత కోపం రాలేదు. తాను అనగలిగింది మ్యాక్సిమం అనేసింది సత్యవతమ్మ. ఇక అనేందుకేముంది? మిగిలిన లెక్చరర్స్ భయంగా ఒక మోస్తరు కలవరంతో చూశారు. నేను నవ్వుతూనే ఉన్నాను. ఎలా అనుకుంటాను? అందులోనూ భారతిని చూస్తూ చూస్తూ ఎలా అనుకోగలను? ఎలా అయినా పెళ్ళైతే చాలని ఆ అమ్మాయి పడే ఆరాటం నాకు తెలీదా? అందుకే మీలాంటి వారి దగ్గరుంటే మంచిదన్నాను. అభిమానంతో అందరి మంచి చెడ్లు తెలుసుకుంటూ ఉంటారు గనుక భారతికి ఒక మంచి సంబంధం మీరే కుదర్చగలరు. ఎలాగో అలా నెత్తిమీద నాలుగు అక్షింతలు పడ్డం కంటే ఆడపిల్లకి కావాల్సిందేముంది చెప్పండి.
నా స్నేహితులైన కొలీగ్స్ కొందరు నన్ను నిర్ఘాంతపోయి చూడసాగారు. ఈ ధోరణిలో నేనెప్పుడూ మాట్లాడేదాన్ని కాదు. భారతికి కళ్ళల్లో నీళ్లు తిరిగి నిగ్రహించుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకు జాలి కలగకపోలేదు. కానీ ఏం చేయను, నన్ను యుద్ధానికి వాళ్లే ఆహ్వానించారు. తీరా ప్రత్యర్థికి ఎదురు నిలిచాక విజయమో వీరస్వర్గమో తేల్చుకోవలసిందే. ప్లే గ్రౌండ్లోనూ కారిడార్స్లోనూ స్టూడెంట్స్ గుంపులుగా చేరి మాట్లాడుకోవడం మామూలు. ఆ రోజు నేను లైబ్రరీ నుండి రాబోతూ విద్యార్థినుల మాటల్లో నా ప్రస్తావన వినిపించి ఆగిపోయాను. నో, తెలుగు మేడం అలాంటి పని చేయరు, ఆవిడ మంచివారు. ఏమో మరి, నాకు రీటా చెప్పింది. భారతి మేడం అందుకే తెలుగు మేడంతో కలిసి ఉండకుండా వచ్చేశారట. సరేలే, భారతి మేడం మాటలు ఆవిడ రిటర్న్ వర్క్ క్లాసుల్లాగానే ఉంటాయి. నవ్వులు. వారానికి మూడు క్లాసులు ప్రిపేర్ అయ్యి రారు. రిటర్న్ వర్క్ అంటూ ఏదో రాయించి మళ్ళీ ఆ పేపర్ల ముఖం చూడరు. లాస్ట్ క్లాసులో రిటర్న్ వర్క్ పేపర్లో నేను చక్కని ముగ్గులేశాను. నేను ఆవిడ బొమ్మ గీశాను. మిగిలిన ఫీచర్లు సరిగ్గా వచ్చాయో లేదో చెప్పలేను, కానీ ఆవిడ మెల్లకన్ను మాత్రం చక్కగా వచ్చింది. నేను లెక్చరర్లు రిటర్న్ వర్క్ అనే టాపిక్ మీద వ్యాసం రాశాను. మళ్ళీ అందరూ నవ్వులు. ఎలా రాశాం మేడం అని అడిగాను. బాగానే రాశారు, ఇదివరకటి కంటే ఇంప్రూవ్ అయ్యారు. మార్క్స్ నోట్ చేసుకున్నాను, పేపర్లు తర్వాత ఇస్తాను అన్నారు. విరగబడి నవ్వులు. నాకు నవ్వొస్తుంటే ఆపుకుని గంభీరంగా అక్కడికొచ్చాను. నన్ను చూసి చూడగానే ఎక్కడి దొంగలు అక్కడే అన్నట్లు అంతా ఒక్కసారిగా నోరు మూసుకున్నారు. కొందరు లేచి నిలబడ్డారు, మరి కొందరు లేవడానికి ప్రయత్నించారు. అన్ని వృత్తుల కంటే ఈ అధ్యాపక వృత్తి చాలా కష్టమైంది. మిగిలిన వృత్తులలో ఎవరైనా తమ అవినీతిని కొంతవరకైనా దాచుకోగలరేమో కానీ అధ్యాపకుల గుట్టుముట్లన్నీ స్టూడెంట్స్ నడిబజార్లో ఉంచుతారు. మంచి లెక్చరర్స్ని మెచ్చుకుంటారు, అభిమానిస్తారు, గౌరవిస్తారు. సిన్సియారిటీ, సమర్థత లేని లెక్చరర్ని నిర్మోహమాటంగా విమర్శిస్తారు. కొన్ని సందర్భాల్లో ప్రిన్సిపాల్కి రిపోర్ట్ చేయడానికి కూడా సాహసిస్తారు. భారతికి పెళ్లి కాకపోవడానికి కట్నం సమస్య మాత్రమే కాక కంటిలో కాస్త మెల్ల కూడా ఉండడం ఒక కారణమా అని నాకు అనిపించకపోలేదు. కానీ అలా ఆలోచించడానికి మనసొప్పక ఆ ఆలోచన అణిచేశాను. ఈ పిల్లలు కొన్ని సందర్భాల్లో రాక్షసులు. నా స్టూడెంట్స్కి నా మీదున్న అభిమానానికి ఆనందం కలిగింది. కానీ వాళ్ళు ఆలోచించే తీరు మాత్రం నాకు అసంతృప్తిని కలిగించింది. తెలుగు మేడం మంచివారు, అలా ప్రవర్తించరు అంటారే కానీ ఏ పరిస్థితుల్లో తెలుగు మేడం ఇల్లు వదిలొచ్చారో పరిస్థితులు దుర్భరమైనప్పుడు ఎదిరిస్తే మాత్రం తప్పేమిటి అని అనుకోరేం? ఇంత చిన్న వయసు నుంచి వాళ్ళ ఆలోచన ధోరణి ఒకే ఒక మార్గంలో సాగుతోంది. మరొక మార్గం తోచే అవకాశమే లేదు. భారతి వెళ్ళిపోయినా నేను అదే ఇంట్లో ఉంటున్నాను. నిజానికి భారతి వెళ్ళిపోయాకే నేను మరింత హాయిగా ఉంటున్నా. భారతిలో ఒక దుర్గుణం ఉంది. ఎంతసేపు వాళ్ళ గురించి వీళ్ల గురించి తను విన్నవి ఊహించినవి అన్నీ లేనిపోనివి చెబుతూ ఉంటుంది. పైకి తను ఎంతో స్నేహంగా నటించే వాళ్ళ గురించి ఈ అమ్మాయి ఎందుకిలా చెబుతుందా అనుకునేదాన్ని లోలోపల.
ఎంత చదువుకున్నా ఆడవాళ్లు ఇలా ప్రవర్తించడం చూసి ప్రాణం ఉసూరుమనేది, చికాకు కలిగేది. భారతి వెళ్ళిపోయాక అలాంటి అనవసరపు వాగుడు విన్నక్కర్లేదు కదా అని ప్రాణానికి తెరిపనిపించింది. హాయిగా చదువుకునేదాన్ని. ఏకాంతవాసానికి అలవాటు పడ్డం కూడా ఒకందుకు మంచిదే అనిపించింది. నేను భారతి కలిసి ఉండే రోజుల్లో ఒకరోజు అపలాచారి హలో సిస్టర్లా అంటూ వచ్చాడు మా అత్తగారి రాయబారిగా నా దగ్గరకు. అతన్ని వదిలించుకోలేక భారతిని పిలిచి రహస్యంగా, భారతి వీడొక చవట, వీణ్ణి వదిలించుకోవడం నాకు సాధ్యం కాదు, కనుక నిన్ను వీడు ముందు కూర్చోబెడుతున్నా, నువ్వు ఎలాగైనా వదిలించుకో అని స్పష్టంగా చెప్పి అతని ముందు కూర్చోబెట్టాను. భారతి అతన్ని వదిలించుకోవడానికి బదులుగా అతడితో సమంగా కబుర్లు చెప్పి కాఫీ కూడా ఇచ్చి పంపించింది. నేను లోలోపల నవ్వుకుని ఊరుకున్నాను. నా దగ్గర నుంచి వెళ్ళిపోయాక ఈ విషయానికి మరో రంగు వేసి అందరికీ చెప్పింది భారతి. ఆ విషయం నాకు తెలిసింది. కొంచెం చికాకు కలిగింది. కానీ ఏం చేయను, భారతి నాతో మాట్లాడడం మానేసింది పూర్తిగా. Thank God అనుకున్నాను. అలాంటిది ఒకరోజు రాణి అని ఆప్యాయంగా పిలుస్తూ వచ్చేసరికి తెల్లబోయాను. కూర్చో అని కుర్చీ చూపించి కాఫీ ఇచ్చాను. కూర్చుని కాఫీ తాగి, నేను కూర్చోవడానికి రాలేదు అంది. మరి ఎందుకొచ్చావు? కాబోయే మా శ్రీవారిని చూపించడానికి, సిగ్గుపడుతూ అంది సంతోషంతో. కంగ్రాచులేషన్స్ అన్నాను. పెళ్లికి ముందే చూపిస్తున్నావేమి శ్రీవారిని అని అడిగాను. మాది లవ్ మ్యారేజ్. కొంచెం ఆశ్చర్యపోయాను. నా ఆశ్చర్యాన్ని సంతృప్తిగా చూస్తూ, ఆయన ఒకటే కవ్వించారు. నేను చాలా రోజుల వరకు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆయన నా గుణగణాలు తెలుసుకుని నన్ను తప్ప ఎవరినీ చేసుకోనని పట్టుబట్టారు. ఏం చేయను, సరే అన్నాను. ఇప్పుడైనా ఒంటరిగా ఆయనతో ఎక్కడికి వెళ్ళను. మా పిన్నొచ్చింది, అందుకని ఆయనని టీకి పిలిచాను మీకు అందరికీ చూపించడానికి. లేకపోతే ఆయన నా గదికి రావడమే హమ్మో అని గుండెలు బాదుకుంది. ఛ, ఈ భారతి ఇలా తప్ప మరోలా మాట్లాడలేదు. ఈ మాటలు నేను లెక్క చేయకూడదు అనుకున్నాను. తప్పకుండారా, రేపు సాయంత్రం ఆరింటికి అంది. ఎవరో ఒకరు తనను ప్రేమించడం భారతికి చాలా గర్వం కలిగించే విషయం కావడంలో ఆశ్చర్యం లేదు. పాపం, ఇన్నాళ్లకు తన కాబోయే వరుణ్ణి అందరికీ చూపించాలని అనుకుంది కాబోలు. ఆ మరునాడు నేను ఆరింటికి వెళ్ళలేకపోయాను. కాలేజీ నుండి రాగానే నేను చదువుతూ మధ్యలో ఆపేసిన నవల పట్టుకున్నాను. దానిలో మునిగిపోయి టైం గమనించుకోలేదు. ఎలాగో నవల ఒక చాప్టర్ దగ్గర ఆపి టైం చూసుకుంటే ఏడు దాటింది. అప్పుడు గుర్తుకొచ్చింది భారతి ఆహ్వానించిన సంగతి. వెళ్ళకపోతే భారతి ఏమైనా అనుకుంటుందని బయలుదేరాను. నేను వెళ్ళేసరికి మిగిలిన వాళ్ళందరూ వచ్చి వెళ్ళిపోయారు. భారతి తన కాబోయే భర్తను నాకు పరిచయం చేసింది. పేరు కామేశ్వరరావు. వాళ్ళు బ్రాహ్మలేనట. బీకాం పాస్ అయ్యాడట. బిజినెస్లో పడి పై చదువులు అశ్రద్ధ చేశాడట. ఈ రోజుల్లో ఎంత చదివితే మాత్రం ఏముందండి, నా బిజినెస్తో నేను నెలకి దగ్గర దగ్గర లక్ష రూపాయలు సంపాదించుకుంటాను. ఏ ఉద్యోగంలో అంత సంపాదించగలను అన్నాడు కామేశ్వరరావు నన్ను తినేసేలా చూస్తూ. అతని చూపులు వెగటు కలిగించాయి, మాటలు ఆశ్చర్యం కలిగించాయి. కామేశ్వరరావు చూపులు భారతి కూడా గమనించింది. ముఖం ముడుచుకుంది. అందరితో రాకుండా ఇప్పుడెందుకొచ్చావు అనేసింది. నాకు అర్థమైంది.
సారీ, నవల చదువుతూ ఉండిపోయాను, వెళతాను అని బయలుదేరాను. అయ్యో ఉండండి, కాఫీ టిఫిన్ తీసుకుని వెళ్ళండి అన్నాడు కామేశ్వరరావు. అవే చూపులతో భారతి మళ్లీ ముఖం చిట్లించుకుంది. అక్కర్లేదండి, వస్తాను అనొచ్చేశాను. దారి పొడుగునా భలే లవ్ మ్యారేజ్ అని నవ్వుకున్నాను. ఈ భలే లవ్ మ్యారేజ్ రహస్యమేమిటో మర్నాడు కాలేజీలో తెలిసిపోయింది. సత్యవతమ్మ గారు తన చుట్టూ చేరిన వాళ్ళకి నవ్వుతూ హావభావాలతో సహా వివరిస్తోంది. లవ్ మ్యారేజ్, ఆ లవ్ ఏంటో తెలుసా? వాడు బీకాం పాస్ అయ్యాడు, థర్డ్ క్లాసులో పాస్ అయ్యాడు. అంచేత ఆ డిగ్రీ పై చదువులకి పనికి రాలేదు, ఉద్యోగము తెచ్చిపెట్టలేదు. భారతి పేరున పదివేలు బ్యాంకులో ఉన్నాయట. వాటితో ఏదైనా బిజినెస్ ప్రారంభిస్తానంటూ ఈ పెళ్లి చేసుకుంటానంటున్నాడు. అప్పుడే వ్యాపారంలో లక్షలు ఆర్జించినట్టు మాట్లాడుతున్నాడు. హేళనగా నవ్వింది. మిగిలిన వాళ్ళు నవ్వారు. ఆహా, ఏం స్నేహాలు, ఏం లోకం. హైదరాబాద్లో జరగబోతున్న యూత్ ఫెస్టివల్ ప్రోగ్రామ్స్ కాంపిటీషన్స్లో పాల్గొనడానికి మా కాలేజీ స్టూడెంట్స్లో కొందరిని కోచ్ చేస్తున్నారు. నేను దేవయాని పేరుతో పౌరాణిక నాటకాన్ని ఆధునీకరించి వ్యంగ్య ధోరణిలో రాసి పిల్లల చేత ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రాక్టీస్ చూసిన వాళ్ళంతా నాటకాన్ని, పిల్లల నటనను కూడా మెచ్చుకుంటూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉండేది. ప్రిన్సిపాల్ తెలుగు ఆవిడ. ఆవిడ కూడా నాటకాన్ని చూసి చాలా మెచ్చుకుంది, నన్ను అభినందించింది. నేను పొంగిపోయాను. మా కాలేజీ రిప్రజెంటేటివ్గా స్టూడెంట్స్తో ఏ లెక్చరర్ని పంపుతారు అనేది ఇంకా నిర్ణయం కాలేదు. ఎవరైనా సీనియర్ లెక్చరర్ని పంపుతారని అనుకున్నాను. కానీ ఒకరోజు ప్రిన్సిపాల్ నన్ను పిలిపించి, మన కాలేజీ రిప్రజెంటేటివ్గా స్టూడెంట్స్తో హైదరాబాద్ వెళ్ళడానికి మీకేమైనా అభ్యంతరమా అని అడిగితే ఆనందంతో తబ్బిబ్బవుతూ తప్పకుండా వెళతాను అన్నాను. నాటకం మీరే రాశారు, మీరే ప్రాక్టీస్ చేస్తున్నారు, అంచేత మీరు వెళితేనే బాగుంటుందని మిమ్మల్ని అడిగాను అన్నారు. నేను thanks చెప్పాను. ఈ వార్త త్వరలోనే అందరికీ తెలిసిపోయింది. స్టూడెంట్స్ ఉత్సాహంతో చప్పట్లు కొట్టారు. కొలీగ్స్లో నా ఫ్రెండ్స్ కొందరు అభిమానంగా నా ప్రయాణం గురించి అది ఇది అడిగారు. ఆవిడ నాటకాలు ఆడగలదు, ఆడించగలదు, అందుకని ఆవిడని పంపిస్తున్నారు అని లక్ష అర్థాలు స్ఫురించేలా దీర్ఘాలు తీసింది సత్యవతమ్మగారు. ఈ మాటలేవి నన్ను బాధించలేదు. నేను హైదరాబాదు వెళ్ళబోతున్నాను అనుకున్న మరుక్షణం నుంచి నా మనసు ఊహాలోకాల్లో విహరించసాగింది. యూత్ ఫెస్టివల్ ప్రోగ్రామ్స్ చూడ్డానికి చాలామంది వస్తారు. జయదేవ్ కూడా వస్తాడు. నా నాటకం చూసి ఆశ్చర్యపోతాడు. ఎంత బాగా రాసావు రాణి అని అభినందిస్తాడు. అప్పుడు నేను గర్వంగా, ఆ రోజు నా కథకి మొదటి బహుమతొస్తే అది నాకెవరు రాసిపెట్టారని ఏడిపించారు, ఇవాళ ఈ నాటకం చూస్తే వాళ్ళకి బుద్ధొస్తుంది అంటాను. నేను జయదేవ్ ఎక్కడో ఎప్పుడో ఎలాగో ఒంటరిగా కలుసుకుంటాం. రాణి, ఇన్నాళ్లుగా నీకోసమే నిరీక్షిస్తూ మరొకరిని పెళ్లి చేసుకోలేకపోయాను. ఏం నిర్ణయించుకుంటావ్ అంటారు జయదేవ్ ఆశగా.
ఇంతవరకు అత్యంత మధురంగా సాగే ఊహావాహిని అక్కడ కొండ అడ్డుపడినట్లు ఆగిపోయేది. ముందుకు సాగలేక సుడులు తిరిగేది. కొంతసేపటికి మళ్ళీ మొదటినుంచి ప్రారంభమయ్యేది. ఈ ఆలోచనల్లోని అనిర్వచనీయ మాధుర్యం నా మనసును తిరిగి తిరిగి ఆ ఊహాలోకాల్లోనే విహరించేలా చేసేది. మీరు చాలా లైవ్లీగా కనిపిస్తున్నారు అని కామెంట్ చేశారు నా ఫ్రెండ్సు. నా హైదరాబాదు ప్రయాణం మరొక వారం రోజులు ఉందనగా ప్రిన్సిపాల్ గారు నన్ను పిలిపించారు. వెళ్ళి నమస్కారం చేసి కూర్చున్నాను. రాణి, మీ వ్యక్తిగత విషయాల్లో కలిగించుకుంటున్నానని అనుకోవద్దు. మీరు మీ భర్తను తిరస్కరించి ఒంటరిగా ఉన్నారని విన్నాను, నిజమేనా? నా గుండెల్లో రాయి పడింది. విషయం ఈవిడి దాకా వచ్చిందా? కొంపదీసి నా ఉద్యోగానికి ఏమైనా ముప్పొస్తుందా? కొన్ని చికాకులు వచ్చిన మాట నిజమే మేడం. మా అత్తగారికి నేను ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. అంచేత ఇంట్లో ఎదిరించి వచ్చేశాను. నా భర్తతో కలిసి ఉండేది విడిపోయేది ఇంకా నిర్ణయం కాలేదు. మొన్న నా దగ్గరికి మీ నాటకంలో వేషం వేస్తున్న స్టూడెంట్స్లో ఇద్దరు అమ్మాయిల తల్లిదండ్రులు వచ్చారు. మీరు రాణి అనే లెక్చరర్తో మా అమ్మాయిలు పంపిస్తున్నారా హైదరాబాద్కి అని అడిగారు. అవును, ఈ నాటకం రాసింది, ప్రాక్టీస్ చేయిస్తుంది ఆవిడే, అంచేత ఆవిడనే పంపిస్తున్నాను. క్షమించండి, మేము ఆవిడ గురించి రకరకాలుగా విన్నాం, అంచేత ఆవిడతో మా పిల్లల్ని పంపం అన్నారు. ఏం చెప్పాలో నాకు తోచలేదు. I'm sorry. నా కాళ్ళ కింద భూమి కదులుతోంది. వంచిన తల పైకి లేవడం లేదు. అటు ఇటు కదలడానికి కూడా శక్తి లేనిదాల్లా అలాగే కూర్చున్నాను. మీరు ఏమీ అనుకోకపోతే నేను ఒక మాట చెబుతాను. నేను మాట్లాడలేదు. సంసారంలో లక్ష చికాకులు వస్తాయి. అంత మాత్రం చేత తెగదెంపులు చేసుకోగలమా? ఎలాగోకలా ఆడవాళ్లే సర్దుకోవాలి. సంసారం వదులుకోవడం మాటలు కాదు, ఆలోచించుకోండి. ఎలాగో ఆవిడికి నమస్కారం చేసి బయటకొచ్చాను. నా కాళ్ళు వణుకుతున్నాయి. తల తిరిగిపోసాగింది. కాలేజీలో మరొక క్షణం కూడా ఉండలేకపోయాను. సీఎల్ రాసిచ్చి రిక్షాలో ఇంటికొచ్చేశాను. ఇది నేను ఆశించని దెబ్బ, నేను తట్టుకోలేని దెబ్బ. ఒక్కదాన్ని ఒంటరిగా ఆ గదిలో గుండెలు పగిలేలా ఏడ్చాను. ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలనిపించింది. ఇచ్చి ఏం చేయను? అత్తగారి దగ్గరికి పోవలసిందేనా? అత్తగారిల్లు ఎలాంటి నరకమైనా అక్కడ మగ్గిపోవలసిందే తప్ప మరో దారి లేనే లేదా ఆడదానికి? ఉద్యోగం చేసుకుంటూ నాకు తోచిన విధంగా నేను బ్రతికే అవకాశం కూడా ఇవ్వదా ఈ సంఘం? ఆ మధ్య ఒక పత్రికలో ఒక నవల రివ్యూ చదివాను. కాలం ఇంత మారిపోయినా ఈ రోజును కూడా రచయిత్రి వర్ణాంతర వివాహాన్ని ఒక సమస్యగా చిత్రించారు అంటూ విమర్శించారు. ఆ విమర్శకుణ్ణి లాక్కొచ్చి ఈ మహిళా కళాశాల మధ్యన నిలబెట్టాలి. కాలం ఎంత మారిందో అర్థమవుతుంది. నేను హైదరాబాద్కి వెళ్ళడం లేదని అందరికీ తెలిసిపోయింది. నా స్నేహితులు ఆ విషయం ఏమీ ప్రశ్నించకుండా సానుభూతితో అర్థం చేసుకుని ఊరుకున్నారు. కొందరు మాత్రం ప్రత్యేకం పనిగట్టుకుని నా దగ్గరకొచ్చి, స్టూడెంట్స్తో మిసెస్ లలిత వెళుతున్నారటగా మీ వదులు, అదేం మీరెందుకు వెళ్ళడం లేదు అని అడిగారు.
ప్రిన్సిపాల్ ఆ నిశ్చయం ఎందుకు తీసుకున్నారో నాకు తెలియదు అని మొండిగా సమాధానం చెప్పానే కానీ నాకు నేనే ఆత్మలేని మనిషిలా కనిపిస్తున్నాను. ఎటు తల తిప్పినా అందరికంటే నేనేదో చాలా అల్పురాలినైనట్లు, అందరూ నన్ను చూసి వికటాట్టహాసాలు చేస్తున్నట్లు అనిపించసాగింది. నా స్టూడెంట్స్ నిరుత్సాహం వర్ణించలేను. నా చుట్టూ చేరి నానా గొడవ చేశారు. దీనంగా మొహాలు పెట్టి మాతో మీరెందుకు రావడం లేదు మేడం, మీరే రండి మేడం అంటుంటే ఏడుపు ఆపుకోవడం కష్టమైపోయింది. ఇక తట్టుకోలేక సెలవు పెట్టేశాను అనారోగ్యం వంకతో. నిజంగా కూడా చీటికి మాటికి తల తిరుగుతున్నట్లు అనిపించేది. వాళ్ళంతా హైదరాబాదు వెళుతుంటే సాగనంపడం నా తరం కాదనిపించింది. అబ్బా, ఆ రోజులు తలచుకుంటే భయంతో శరీరం జలదరిస్తుంది. గది తలుపులన్నీ వేసుకుని ఒక్కదాన్ని తిండి తిప్పల మీద ధ్యాస లేకుండా ఏడుస్తూ గడిపేదాన్ని. రోజులన్నీ నా జీవితంలో అంత దుఃఖం ఎప్పుడూ అనుభవించలేదు. ఆ సమయంలోనే భారత్ వచ్చింది. ఉదాసీనంగా పలకరించాను. నువ్వు స్టూడెంట్స్తో హైదరాబాదు వెళ్ళకపోవడం మంచిదైంది అంది. తీక్షణంగా చూశాను. ముసిముసి నవ్వులు నవ్వుతూ తన వెడ్డింగ్ కార్డు తీసిచ్చి, మరోలా అనుకోకు, నా పెళ్లికి నువ్వు రాకపోతే కష్టంగా ఉంటుంది నాకు, అందుకని అలా అన్నాను, తప్పకుండా రా అని వెళ్ళిపోయింది. పెళ్లికి వెళ్ళాను. కామేశ్వరరావు చూపులు భారతి మీద లేనేలేవు. పెళ్లి పందిట్లో సుందరాంగంలు పరిశీలిస్తున్నాయి. ఈ పెళ్లికి విలువేమిటో అర్థమేమిటి? పురోహితుడి మంత్రఘోష పందిట్లో మారుమ్రోగుతోంది. ఎలాగైనా ఆ మంత్రాలను అర్థం చేసుకోవాలని శక్తి కొద్దీ ప్రయత్నిస్తున్నాను. కానీ ఒక్క శబ్దమూ స్పష్టంగా తెలియడం లేదు. ఏదో గొడవ, రోదా మాత్రం వినిపిస్తున్నాయి. నా తల తిరగసాగింది. అంతే. ఆ తర్వాత నాకేమైందో, నేనేం చేశానో, ఎందుకు చేశానో నాకేం తెలీదు. ఆ తర్వాత ఏం జరిగిందో అత్తగారు రాసిచ్చిన కేస్ హిస్టరీ బట్టి ఊహించుకోగలిగాడు ప్రభాకర్రావు. అప్పుడే మొదటిసారిగా నేనే పెళ్లికూతుర్ని అని రాణి అల్లరి ప్రారంభించి ఉండొచ్చు. పోలీసులు మెంటల్ హాస్పిటల్లో చేర్పించి అత్తగారికి కబురు చేసి ఉంటారు. రాణి అనుభవిస్తున్న అవస్థ మెంటల్ డిప్రెషన్కి సంబంధించింది. అంచేత త్వరలోనే కోలుకుని ఉండాలి. తగ్గిపోయిందని అత్తగారికి అప్పచెప్పారు. అక్కడి నుంచి పారిపోయి హైదరాబాద్కు వచ్చింది. రాణికి అత్తగారంటే అంత అసహ్యం, ద్వేషం దేనికి? కేవలం కోడలికి అత్తగారి మీద ఉండే ద్వేషమేనా? అంతకుమించి ఏమైనా ఉందా? రాణి నలిగిపోవడానికి సంఘం ఎంత కారణమో ఆమె అంతరంగం అంత కారణం. ముందు ఇంట గెలిచి రచ్చగెలవాలి. ఈ అంతరంగ సంఘర్షణ నుండి విముక్తి పొందాలి ముందు రాణి. రాణి, నువ్వు ఒక విడ్డూరం విన్నావా? ఒక ట్రైబల్ జాతి యువతి యువకులకు సంబంధించిన విషయం. ఆ జాతిలో స్త్రీ పురుష సంబంధాలకు సంబంధించిన నీతి నియమాలు చాలా విచిత్రంగా ఉంటాయి. అసలు పెళ్ళిళ్లే రకరకాలుగా గమ్మత్తుగా జరుగుతాయి. వాళ్ళు అతి తేలిగ్గా విడిపోవచ్చు. కానీ ఆడది విడిపోవాలనుకుంటే దాని తండ్రికి వీడు కట్టిన ఓలి తిరిగిచ్చేయాలి. మగవాడు విడిపోవాలనుకుంటే దానికి ఎంతో కొంత పరిహారం ముట్ట చెప్పాలి. ఇలా ఏదో ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన సాంఘిక ఆచారాలన్నీ ప్రధానంగా మన జీవన సరళిని అనుసరించి ఏర్పడతాయి.
మనలో ఆడవాళ్లు పనులు చేయరు. ఇప్పుడు చేస్తున్నారనుకో, అది వేరే సంగతి. అంచేత భార్యను పిల్లలను పోషించవలసిన భారం పెళ్లి ద్వారా మగవాడి మీద పడుతుంది. అలా కట్నాల ఆచారం ప్రారంభమైంది. వాళ్లల్లో ఆడ మగ అంతా కలిసి పనిచేస్తారు. ఒక ఆడది తన ఇంటి నుంచి బయటికి పోవడం వల్ల ఆ తండ్రికి ఎంతో రాబడి నష్టమవుతుంది. అంచేత మగవాడు ఓలికట్టి పెళ్లి చేసుకుంటాడు. అలాంటి ట్రైబల్ జాతిలో పెళ్ళైన ఆడది మరో మొగాణ్ణి ప్రేమించింది. తన ఓలి డబ్బిచ్చేస్తే దర్జాగా విడిపోవచ్చు. కానీ దాని దగ్గర డబ్బు లేదు. అంచేత రహస్యంగా తన ప్రియుణ్ణి కలుసుకోసాగింది. అప్పుడు ఈ ముఠావాళ్లు దాన్ని ఎలా చిత్రహింసల పాలు చేశారో నువ్వు ఊహించలేవు. చూసావా, పరాయి మగవాణ్ణి ప్రేమించడం తప్పు కాదక్కడ. ఓలి చెల్లించకుండా వాణ్ణి కలుసుకోవడం తప్పు. ఈ సాంఘిక ఆచారాలన్నీ అంతే. అధిక సంఖ్యాకుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని ఏర్పడతాయివి. వీటిని ఉల్లంఘిస్తే ఏ సంఘమూ క్షమించదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరి జీవితాలు సంఘంలో సాధారణ వ్యక్తుల జీవితాలకు భిన్నంగా తయారవుతాయి. వాళ్ళు సాంఘిక ఆచారాలను ధిక్కరించక తప్పదు. సంఘర్షణను ఎదుర్కోక తప్పదు. అన్ని కాలాల్లోనూ అన్ని సంఘాల్లోనూ నడుస్తున్న కథే ఇది. రాణి ఆలోచనలో పడింది. జయదేవ్ ప్రభాకర్రావుల సహకారంతో అక్కడి డాక్టర్ల ట్రీట్మెంట్తో రాణి త్వరలోనే మానసిక స్వాస్థ్యం పొందగలిగింది. Rani, you are almost all right అన్నాడు సర్వేశ్వరరావు. ప్రభాకర్రావు కూడా అన్నాడు. నిజంగా నేనిక్కడి నుంచి బయటకు పోవచ్చునా? అది చెప్పడానికే వచ్చాను. మీ అత్తగారు వచ్చారు నిన్ను చూడ్డానికి. నువ్వు వెళ్ళాలనుకుంటే ఆవిడితో వెళ్ళొచ్చు. ఆవిడితోనా? I'm sorry, మిమ్మల్ని ఆవిడితో తప్ప మరొకరితో పంపడానికి వీల్లేదు. మెంటల్ పేషెంట్స్ని హాస్పిటల్లో ఎవరు చేర్పించారో వాళ్ళకి అప్పగించాలి. రాణి ముఖం భయంతో పాలిపోయింది. నన్ను ఆవిడకు అప్పగిస్తారా అని హిహిహి అని నవ్వసాగింది. సర్వేశ్వరరావు నవ్వి, ఆపండి, మీరు పిచ్చి నటించనక్కర్లేదు. మీ ఇష్టం లేకుండా మీ అత్తగారితో పంపం. ఇక్కడ పేషెంట్ ఇష్టం లేకుండా ఏ పని జరగడానికి వీల్లేదు అన్నాడు. రాణి నవ్వు ఆపేసింది. కానీ ఆ ముఖంలో వికాసం ఎగిరిపోయింది. ఆందోళనగా, అంటే నేను మా అత్తగారితో తప్ప ఇక్కడి నుంచి బయట పడలేనన్నమాట అంది.